ఎలాగూ ఉన్నారు అమ్మవారు, ఎలాగూ ఉన్నారు అమ్మవారు, ఎలాగూ ఉన్నారు అమ్మవారు, ఎలాగూ ఉన్నారు అమ్మవారు. ఎర్ర రంగు చీర కట్టి ఆకుపచ్చ రవికి తొడిగి బంగారు నగలు వేసి వజ్రాల హారమేసి, ఎర్ర రంగు చీర కట్టి ఆకుపచ్చ రవికి తొడిగి బంగారు నగలు వేసి వజ్రాల హారమేసి, ఎలాగూ ఉన్నారు అమ్మవారు, ఎలాగూ ఉన్నారు అమ్మవారు, ఎలాగూ ఉన్నారు అమ్మవారు, ఎలాగూ ఉన్నారు అమ్మవారు. ఎర్రని బొట్టు పెట్టి పాపిడి బిళ్ళ పెట్టి మిలమిల ముక్కెరతో మెరిసేటి వాసవాంబ, ఎర్రని బొట్టు పెట్టి పాపిడి బిళ్ళ పెట్టి మిలమిల ముక్కెరతో మెరిసేటి వాసవాంబ. ఎలాగూ ఉన్నారు అమ్మవారు, ఎలాగూ ఉన్నారు అమ్మవారు, ఎలాగూ ఉన్నారు అమ్మవారు, ఎలాగూ ఉన్నారు అమ్మవారు. బంగారు కుచ్చులేసి జడ నిండా పూలు పెట్టి గల్లు గల్లు గజ్జలతో కాళ్లకు పారాణితో, బంగారు కుచ్చులేసి జడ నిండా పూలు పెట్టి గల్లు గల్లు గజ్జలతో కాళ్లకు పారాణితో, ఎలాగూ ఉన్నారు అమ్మవారు, ఎలాగూ ఉన్నారు అమ్మవారు.
బహుశా ఇక్కడ కూర్చున్న పెద్దవాళ్ళందరూ కూడా నేను చాలా ముందు నుంచి పరిచయమే అనుకుంటాను. ఒకప్పుడు ఈ స్థలానికి నడుచుకుంటూ రావాలంటే కూడా ఎవరు ఒప్పుకునేది కాదు. మా అనుభవంగా చెప్తున్నాను. ఇక్కడ ఏంటి గుడి మీరు కట్టేది, అలాంటి సందర్భాలు కూడా వచ్చినాయి. చిన్న మేము కొత్తగా కట్టలేదు, చిన్నగా ఈ టేబుల్ అంతా వైశాల్యంలో ఒక రేణుకా ఎల్లమ్మ గుడి ఉండేది. దాన్ని తిరగడానికి కూడా లేకుండే, మనం ప్రదక్షిణాలు చేసేదానికి కూడా లేకుండే. అలాంటప్పుడు మా వినయ్ అన్న పరిచయం అయ్యారు. కాలనీకి
ఫస్ట్ వీళ్ళే
అయితే అలా అలా డెవలప్మెంట్ చేసుకుంటూ ఆ గుడి పూర్తయింది. అంతలోనే మేము మీరు ఎవరు ఏమనుకోకుండా మా సురేందర్ గారు చాలా కృషి చేశారు ఈ గుడి స్థలాన్ని పొందడానికి. నేను గౌరవంగా చెప్తున్నాను, మీరు ఎవరేం ఫీల్ కావద్దు. ఆయన ద్వారా ఇంకా వేరే మెంబర్స్ చాలా మంది ఉన్నారు. మొట్టమొదటి పర్సన్గా ఆయన రామచంద్ర సార్, నేను గౌరవంగా చెప్తాను. ఈ స్థలాన్ని వాడు చెప్పడం అంతలోనే మాకు కూడా ఒక మైండ్లో వచ్చింది వీళ్ళు చేయగలుగుతారు అనేది వచ్చేసి రెండే రోజుల్లో అరేంజ్ చేసినాం. ఇది పెద్దవాళ్ళకు ఒప్పించి ఆ చేద్దామనేసి మా వినయ్ రెడ్డి గారు కూడా మా కమిటీ సభ్యులు అందరూ కూడా నచ్చజెప్పి మనం ఒక వేరే దేవాలయం కట్టిస్తున్నారు కాబట్టి వాళ్ళకు కూడా మనం ప్రోత్సహిద్దాం అన్నట్టుగా మా కమిటీలో అందరికీ ఒప్పించి మళ్ళీ వినయ్ రెడ్డి గారు గారు కూడా ముందుకు వచ్చి మీటింగ్ పెట్టి అప్పటికప్పుడు మేము ఒప్పించి చేసినాం. వీళ్ళు కొద్దిగా అధైర్యంగా ఉన్నారు అప్పుడు, కడితే ఏమవుతుందో, ఏం సార్ కడితే ఏమవుతుందో అన్నట్టుగా ఉండే. మేము అప్పుడు ధైర్యం ఇచ్చి దేవాలయం కాబట్టి ఏ గవర్నమెంట్ ఏ ఇప్పటివరకు ఎలాంటి దానికి నష్టం చేకూర్చలేదు. కాబట్టి మీరు ఇంత ఘనంగా ఇంత తక్కువ సమయంలో ఇంత ఐక్యంగా మీరు, నేను నిజంగా కూడా ఇలాంటి కమిటీ నేను బహుశా చూడలేదు. చాలా మీరు ఐకమత్యంగా మీరు ఫండ్స్ కూడా ఎలా ఎలా వచ్చిందో అవి మాకు తెలియదు, అమ్మవారికే తెలుసు. ఆ ఫండ్ వచ్చి ఇంత మీరు కట్టినారంటే దాని గురించి మీ కమిటీ వాళ్ళకు కూడా చాలా ఎక్స్పెన్స్గా చెప్పాల్సింది. మరి మా వినయ్ రెడ్డి గారికి కూడా ఇంకో మనవి చేస్తున్నాం. హైడ్రాతో ఎట్లా పోరాడి నేను ఎక్కువసేపు ఉండేది, నాకు జాబ్ కాబట్టి నా వంతు నేను ఎంతసేపు ఉండాల్సింది అంతసేపు ఉండి నేను కూడా ఇక్కడ వచ్చి కొద్దిగా మార్కింగ్ అయ్యే వరకు ఉన్నాను. వారికి ఏం చెప్తున్నానంటే నెక్స్ట్ ఫ్యూచర్లో ఈ రికార్డులో కూడా పేరు రావాలి. కనక పరమేశ్వరి దేవాలయం, ఇక్కడ రేణుకా ఎల్లమ్మ దేవాలయం అనేది రికార్డులో కూడా రావాల్సింది అన్నట్టుగా ఆయనతో నేను ప్రత్యేకంగా చెప్తున్నాను, ముందు నుంచే చెప్తున్నాను. రికార్డులో పేరు వచ్చేలాగా వీరి వంతు ఇది. మీరు కూడా సార్కి కొద్దిగా అప్పుడప్పుడు జ్ఞాపకం చేస్తుంటే ఆయన తప్పకుండా చేసే పని అది అవుతుంది కూడా. ఇంకా సంతోష విషయం ఏమంటే హైడ్రా వచ్చి ఇంకా మనకు బలం ఇచ్చింది. హైడ్రా వస్తే భయపడ్డారు చాలా మంది, భయం కాదు, మనం క్లియర్ అయిపోయినాం. ఇంత స్థలం మనకు కేటాయించిండ్రు, ఇంత మనకు వచ్చింది అనేది కొందరు అనుకున్నారు హైడ్రా వస్తే ఏమవుతుందో అనేది. మాకు న్యూస్ వచ్చింది, హైడ్రా వచ్చి మనం క్లియర్ అయిపోయినాం, ఈ స్థలం మాది మనది అన్నటువంటి. ఇంకా ఫ్యూచర్లో కూడా ఇంతే కాదు, గవర్నమెంటే యూజ్ చేస్తుంది కాబట్టి ఇంకా మనం ముందుకు పోయే మీరందరూ ఐక్యంగా ఉండి అందులో ప్రత్యేకంగా వినయ్ రెడ్డి గారిని మనం తీసుకెళ్ళి మనతో ఉంచి ఆయన హెల్ప్ తీసుకుంటే ఇంకా కూడా కావచ్చు. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ.
రిజిస్ట్రేషన్, వెల్ఫేర్ రిజిస్ట్రేషన్ దానికి సరిపోదు. మనం ముందుగా అనుకున్నట్టు తొందరగా ట్రస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకుంటే మంచిది. దాన్ని ఇంకా దయచేసి ప్రొలాంగ్ చేసుకోకుండా ఉండి ట్రస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకొని మన ప్రాపర్టీని మన గుడికి కాపాడుకుంటే చాలా మంచిదని నా ఉద్దేశం. తొందరగా దాన్ని క్లోజ్ చేస్తే మంచిది. దానికి ఉండే ప్రాబ్లమ్స్ ఏంటి, ఇప్పుడు ట్రస్ట్ కాకపోవడానికి, మనం ముందుకు పోకపోవడానికి ప్రాబ్లమ్స్ ఏంటి అనేది పిఎస్టీలకి, రామాంజనేయ సార్కి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మీరు తొందరగా మీరు నలుగురు కూర్చొని నిర్ణయించుకొని ఎట్లా ముందుకు పోవాలో ఆలోచించుకొని దయచేసి తొందరగా చేస్తే మంచిది. ఉగాది తర్వాత, ఉగాది నుంచి హైడ్రా అనేది చాలా ఫాస్ట్గా స్టార్ట్ అవుతుంది. ఈ మూసీ సుందరీకరణ సందర్భంగా ఇక్కడ అన్ని వాళ్ళు పెద్ద ఎత్తున చేయడానికి ప్రయత్నాలు స్టార్ట్ చేస్తున్నారు. దానికన్నా ముందు ట్రస్ట్ అయితే ఏదైనా మన ట్రస్ట్ తోని మనం ముందుకు పోతే మంచిదని నా ఉద్దేశం. దయచేసి ఆలోచించి తొందరగా ఫైనల్ చేయండి.
సార్, ఇప్పుడు ఒక పాయింట్ వైజ్.
ఇక్కడున్న పెద్దలు పెద్దలందరికీ కూడా ఆలయ కమిటీ, వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ కమిటీ వారికి, అలాగే మన పెద్దలు రామ్ నరేష్ అన్న గారు మాజీ చైర్మన్ వారందరికీ కూడా శుభ సాయంత్రం. ఈరోజు అందరు అన్నట్టు ఏదో మనం సహకరించినాము, కలిసి చేసుకున్నాము కాదు, శివాజ్ఞ అనేది శివుడే చీమైన ఉంటుంది అన్నట్టు మేము అందులో పాత్రధారులం అంతే. ఆయన చేయించుకున్నాడు, అమ్మవారు రావాలనుకుంది, వచ్చింది, శివుడు వచ్చాడు. తర్వాత అమ్మవారు రావాలని అక్కడ అమ్మవారు ఇక్కడ అమ్మవారు ఉండాలనుకున్నాడు, ఆయన ఉన్నాడు. దానికి మా వంతు సాయంగా మేము ఏం చేయాలో చేస్తాం. మీరు ముందుకొచ్చి మీ అందరు కమిటీ ఏర్పాటు చేసుకొని మీరందరూ కూడా చాలా బాగా అభివృద్ధి చేసుకున్నారు. ఈ చుట్టుపక్కల ఇంత ఘనమైన గుడి ఎక్కడ లేదు, వాసవి కన్యకా పరమేశ్వరి. ఇంత ఇంత చాలా మంది ఇంత పెద్ద గుడి లేదు, ఇంత డెవలప్మెంట్ లేదు, మేము చూసిన వారే ఈ మన సరౌండింగ్ అయితే ఎక్కడ లేదు. ఇలాంటిది ఎటువంటి మనస్పర్ధలు లేకుండా చిన్న చిన్న ఏమైనా ఉంటూ ఉండాలి, అందరం కూడా కలిసిమెలిసి ఇంకా అభివృద్ధి చేసుకుంటూ ఇంకా ఇంకా పై స్థాయికి ఈ గుడి అనేది బాగా మన రెండు గుళ్ళు కూడా, మన ఈ గుడి ఆ గుడి అనే తేడా లేకుండా ఈ ప్రాంగణం అంతా కూడా ఇంకా అభివృద్ధి చెందాలి. ఇంకా చాలా ఫ్యూచర్ ఉంది వీటికి. ఇప్పుడు ఇదంతా కూడా గవర్నమెంట్ వాళ్ళు అంతా కూడా ఈ పది ఎకరాలు దానికి ఇచ్చేస్తున్నారు డెవలప్మెంట్. అప్పుడు ఇంకా ఇక్కడ హైరైజ్ బిల్డింగ్స్ రావచ్చు, ఇంకేదైనా రావచ్చు. అప్పుడు ఉన్నప్పుడు దీనికి ఉన్న విలువ చాలా గొప్పగా ఉంటుంది. అందుకే అందరం కూడా కలిసిమెలిసి ఉండి ఏదైనా చిన్న చిత్కా ఉంటే బంద్ చేసుకొని అందరం కూడా మంచిగా ఉండి ఇంకా అభివృద్ధి చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ నాకు ఈ అవకాశం ఇచ్చిన ముందుగా భగవంతుడికి, తర్వాత మీ అందరి పెద్దలకు, అందరి పెద్దల తరఫున thank you very much.
చేస్తుంది కావాలని చేస్తున్నా. అమ్మవారికి అయితే బాగానే అవుతుంది, మంచిగా ఇప్పటి వరకు అయితే బాగానే.
ఇక్కడ కూడా అట్లాగే వస్తుంది.
సరే సరే.